హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోతే మా చిన్నోడిదైతే బర్త్డే అనమాట. ఇంక ఈ చుట్టుపక్కల చిన్న వాళ్ళది అందరిది అయ్యింది. చూసి చూసి ఇంకా అమ్మ నాకు కూడా బర్త్డే చేయమ్మా అని అడిగాడు. ఇంక అనుకోకుండా అట్లా సెట్ అయిపోయిందనమాట. ఇంక నైట్ నైటే అనుకున్నాం, సరే రేపు చేద్దాం, ఎలాగో సండే పడింది కదా అనుకున్నాం. ఇంకా మా ఇంటి ఎదురు తమ్ముడు ఉంటాడు. ఆ తమ్ముడు అయితే బ్యానర్లో వర్క్ చేస్తాడనమాట. ఇంక నేను బ్యానర్ అయితే నేను వేయించుకొచ్చేస్తా అని చెప్పాడు. ఇంక బ్యానర్ అయితే వేయించుకొచ్చేసాడు అనమాట. ఇంకా బెలూన్స్తో మేమే డెకరేషన్ చేసుకున్నాం అందరం కలిసి. ఇంకా డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లల హడావుడి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా చెల్లి బిర్యానీ హోటల్లో అయితే పనిచేసిద్ది. ఇంకా చెల్లి అక్కడి నుంచి బిర్యానీ ఆర్డర్ చేసాం అనమాట. అక్కడ ఈసారి ఇంటి దగ్గర వండలేదు, ఆర్డర్ చేసాం బిర్యానీ. ఇంకా చెల్లి తీసుకొని వస్తుంది అనమాట వచ్చేటప్పుడు. ఇంక ఇక్కడంతా కేకు అంతా రెడీ చేస్తున్నా. ఇప్పుడు వరకు వీడికి ఫొటోస్ అయితే తీశాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఫొటోస్ అయితే ఇలా దిగనా అలా దిగనా అని చెప్తున్నాడు. ఇంకా కేకు ఇట్లా అంటే చిన్నపిల్లలు ముందు రెడీ అయిపోతారు కదా, అట్లా పిల్లలందరూ రెడీగా ఉన్నారనమాట కేక్ కటింగ్కి. ఇంకా కేక్కి క్యాండిల్ అయితే వెలిగించేసాము. వెలిగించేసి ఇంకా కేక్ కట్ చేస్తున్నాం. ఇదైతే పిల్లలందరికీ ఇట్లా చేసుకోవడం, స్నో వేసుకోవడం ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది అలాగా. కాకపోతే అది కేక్ మొత్తం పడి ఇదవుతుందనమాట. కానీ పిల్లల ఆనందం కోసం మనం ఏదైనా ఇష్టపడాలన్నమాట. అలా స్నో తెచ్చారు, స్నో తెచ్చి స్నో వేస్తున్నారు. ఇంకా కేక్ అయితే కటింగ్ అయిపోయింది. అప్పటికే అందరు వచ్చేదాకా ఆగుదామని ఇంకా అందరు వచ్చేసరికి ఇంకా ఎనిమిది అయిపోయిందనమాట కేక్ కటింగ్కి. ఫస్ట్ డాడీకే పెడతానన్నాడు, తర్వాత వద్దులే అని ముందు మా అమ్మకు పెట్టని అమ్మకి తర్వాత వాళ్ళ అమ్మకైతే పెట్టించాము. వాళ్ళు పెట్టేశారు. అమ్మ మా మరదలు కేక్ పెట్టేసిన తర్వాత ఇంక చిన్నోడు మళ్ళీ కేక్ కట్ చేస్తున్నాడు అనమాట. అది కట్ చేయడానికి వాడు ఇబ్బంది. తర్వాత మా పెద్ద మామయ్య, మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట, తనకు పెట్టేశాడు కేకు. ఇంకా కేక్ తినిపించేయడం అయిపోయింది. ఇంకా డాడీ నీకు పెడతారా నీకు పెడతారా అంటున్నాడు. ఇంకా కేక్ అయితే వాడికి కోయడం రావట్లేదని ఇంక నేనైతే కోస్తున్నాను అనమాట. ఇంకా నిదానంగా వస్తున్నారు చూసారా, వెనకాల దిగుతున్నారు ఒక్కొక్కరు. ఇంకా కేక్ కట్ చేసి ఇంకా వాళ్ళ డాడీకి అయితే పెట్టేశాడు. ఇంకా పిల్లలందరూ పాపం వెనకాల ఎలా చూస్తున్నారు చూసారా, ఎప్పుడు తీద్దామని ఇంకా నాకు కూడా పెడతానని పిలుస్తున్నాడు అనమాట. నేనేమో వీడియో తీయమని చెప్తున్నాను వాళ్ళకి. నేను వాడికి పెట్టాల్సింది మా ఆయనకి పెట్టేశాను.
మా ఆయన నా పక్కనే ఉన్నారు కదా, అందుకని ఆయనకైతే తినిపించేసా కేకు. ఇంకా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసాము. ఇంకా పిల్లలందరూ ఎదురు చూస్తున్నారు అనమాట వెనకాల. ఇంకా పిల్లలందరికీ కేక్ కట్ చేసి ఇమ్మని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట కేకు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే పక్కకి వెళ్ళారు. ఇంకా కేక్ కట్ చేస్తే మళ్ళీ ఫోటో కోసమని మళ్ళీ కేక్ పెట్టాడు అనమాట. చాలేరా అంటే తిండాడి తిండాడి అంటున్నాడు అనమాట. ఇంకా పిల్లలందరికీ వెనకాల డ్యాన్సులు, ఆ మిగిలిపోయిన స్ప్రే మా చెల్లి కొడతా ఉంది పిల్లలందరికీ. వాడికి అదొక ఆనందం. ఇంకా వాళ్ళ నాన్న ఉంటే ఆడే చేసుకున్నాడు, మా తమ్ముడు లేడు, చనిపోయాడు. ఇంకా వాడేదో చిన్న కోరిక కోరాడు కదా, ఇంకా తీరుద్దాం అనేసి ఇంకా ముందు అడిగేసాం అనమాట. వాడి హ్యాపీనెస్సే మా హ్యాపీనెస్ అంతే, ఎంతైనా చిన్నపిల్లలు కదా. ఈలోపు మా మరిది కూడా వచ్చాడు అనమాట. ఇప్పుడే చెల్లి అయితే బిర్యానీ తీసుకొని వచ్చేసింది. తర్వాత మా మరిది కూడా వచ్చేసాడు. ఇంకా వాళ్ళు కూడా కేక్ అయితే పెట్టేసి ఒక ఫోటో అయితే దిగుతున్నారనమాట. కేక్ పెట్టు బాబాయ్ కంటే ముందు నాకు గిఫ్ట్ ఏం తెచ్చావని అడుగుతున్నాడు. ఈసారి బాగా గిఫ్ట్ పిచ్చి పట్టేసింది వీడికి, గిఫ్ట్ గిఫ్ట్ అని. ఈ పింక్ టీ షర్ట్ వేసి షర్ట్ వేసుకున్నాడు కదా శశి తన పేరు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇక శాంతి వాళ్ళ బాబు, తర్వాత కుందన, ఇంకిద్దరు కలిసి గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. వీళ్ళిద్దరు సపరేట్గా గిఫ్ట్ చేశారు. గిఫ్ట్ తీసుకొని వచ్చారనమాట. గిఫ్ట్ ఇస్తున్నాడు శశిగాడు, బెస్ట్ ఫ్రెండ్. ఇంకా మా మామయ్య అయితే వాడికి కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చాడు. ఇంకా పిల్లలందరూ ఒక్కొక్కరు తినిపించుకుంటున్నారనమాట కేకు. తినిపించుకొని ఫోటో కోసం ఉండమని చెప్తున్నారు. వీళ్ళు ఎక్కడ ఆగుతున్నారు పిల్లలు, అస్సలు ఫోటో కోసం అస్సలు కరెక్ట్గా ఉండట్లేదు. వీళ్ళందరినీ సెట్ చేసేటప్పటికే టైం పడుతుంది. ఇంకా ఎలాగోలా ఫోటోకి అయితే రెడీ చేశారు. ఇంకొక్కొక్కరిని మర్చిపోతా ఉన్నాం అనమాట. ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఇందులో జాయిన్ చేయడం అనమాట. మా సందులో అందరూ పిల్లలు ఎక్కువ, మాకు చిన్న చిన్న పిల్లలే, బుడ్డ బుడ్డ పిల్లలందరూ ఎక్కువ అనమాట. ఇంకా అందరినీ జాయిన్ చేస్తాం ఫోటో అయితే తీస్తున్నారు. ఈ పిల్లల్లో మా ఆయన చూసారా, మా ఆయన దగ్గర నుంచి అస్సలు కదలను కూడా కదలట్లా. వీళ్ళందరూ ఫోటో కోసం, గ్రూప్ ఫోటో కోసం రెడీగా ఉన్నారు. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫోటో తీద్దాం అక్షింతలు వేసి. మా చిన్నోడు, మా మరిది వాళ్ళ బాబులు ఇద్దరు వాడి కోసం గిఫ్ట్ అయితే తెచ్చారు. కారు, ఒకలేమో చాక్లెట్ తీసుకొచ్చారు. గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఫోటో దిగారు. తర్వాత మా మావయ్య, అమ్మ అక్షింతలు అవి వేసి మళ్ళీ ఫోటో దిగారు. మా మరదలు కొడుకు మీద అక్షింతలు అవి వేసారు. ఇంకా తర్వాత మా చెల్లి, మా మరిది వాళ్ళు కూడా చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. నాకు గిఫ్ట్ తెచ్చావా గిఫ్ట్ తెచ్చావని గోల అనమాట. ఆ గిఫ్ట్ తీసుకొని చక్కగా దాచుకుంటున్నాడు.
ఫోటో కూడా సరిగ్గా దిగట్లేదు ఆ గిఫ్ట్ కోసం. తర్వాత అంజీ, ప్రసన్న ఇప్పుడు వీడి బర్త్డే కోసం ఊరి నుంచి అయితే అర్జెంటుగా అయితే వచ్చారనమాట. రెండు గంటలన్నర బైక్ మీద ప్రయాణం చేసి వచ్చారు.
ఇంకా తర్వాత అనిలు, శ్రీకాంత్ వీళ్ళు కూడా వేరే ఊరు వెళ్ళారనమాట, వేరే ఫంక్షన్ కోసం. వీడి కోసమే ఊరు నుంచి వచ్చారనమాట ఇప్పటికిప్పుడు పాపం ఆ పిల్లల్ని వేసుకొని. తర్వాత మా పక్కింటి వాళ్ళు సుల్తానా. తర్వాత ఇటు పక్కన అనమాట సాయి తిన పేరు, వీడు కూడా బాగుంటాడు మా అబ్బాయి లాగా అనమాట. తర్వాత శ్రీకాంత్ మీ అందరికీ తెలుసు కదా, ఆర్మీ, తను కూడా వీళ్ళు కూడా అక్షింతలు వేశారు. తర్వాత మా పిల్లలు ముగ్గురు దిగారనమాట. వాళ్ళు కూడా కేక్ అది పెట్టి ఒక ఫోటో అయితే దిగారు. తర్వాత మా పక్కింటి ఆమె చెప్పే కదా. తర్వాత సంధ్య, సంధ్య అంటే ఒక ఆడపిల్లలాగా మా మా ఆడపడుచులాగా ఈ ఒక ఆడపడుచు. చాలా బాగుంటాం అందరం సరదాగా. ఏదన్నా చిన్న విషయం అయినా సరే అన్నీ చాలా క్లోజ్గా పంచుకుంటాం అనమాట. తర్వాత మా ఆడపడుచు అన్నయ్య వీళ్ళు కూడా బొడ్డోడు కోసం అయితే ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు, టెడ్డీ బేరు. టెడ్డీ బేరు మా చిన్నోళ్ళ భలే ఉంది. ఇంకా ఎవరు వస్తారా అని చూడండి, వాడు ఫేస్ ఎలా పెట్టి చూస్తున్నాడో. ఇంకా వాళ్ళు దిగలా వీళ్ళు దిగలేదు అని అంటున్నారు. తర్వాత శశిగాడితో ఒక ఫోటో అయితే, వీళ్ళిద్దరూ బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, బాగా క్లోజ్గా ఉంటారు ఇద్దరు ఆడుకునేటప్పుడు. ఇంక వీళ్ళందరూ డిస్కషన్ అనమాట, అందరూ చక్కగా అందరూ దిగేశారా లేదా ఫొటోస్ అని మళ్ళీ ఒకసారి అందరినీ చూపిస్తున్నాను అనమాట. కూర్చున్నారు అందరూ ఫోటోలు అయితే దిగేసి. తర్వాత పెద్దలు తన వాళ్ళ ఆయన రాలేదని వచ్చారు, కూర్చుంది. తర్వాత మా ఆయన అయితే గిఫ్ట్ ఈసారి ఏంటో బాగా గిఫ్ట్ మని ఇమ్మని గోల అనమాట, అందరూ ఒక్కొక్క గిఫ్ట్ ఇమ్మని. ఇంక అందుకనే అందరం చిన్న చిన్న గిఫ్ట్లు అయితే ప్యాక్ చేయించాం. తర్వాత మా చిన్నోడు వాళ్ళ అమ్మ, మా మరదలు అమ్మ అనమాట, వాళ్ళ చేత కూడా చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారు వాళ్ళు కూడా. తర్వాత నా కొడుకు వాడు గిఫ్ట్ తెచ్చిచ్చాడు అనమాట, వాడి హ్యాపీనెస్కి. అందులో మొత్తం వీడు డైలీ వీడికి పొద్దున్న లేచిన కాంచి తిండి అనమాట. పిల్లలంటే అంతే కదా, అందరూ ఏంటి ఏంటంటే ఆగండి నేను చూస్తున్నాను కదా ముందు అంటున్నాడు. ఆడు మొహం చూసారు ఎలా వెలిగిపోతుందో అందులో ఆ చాక్లెట్లు, వాడు తినే లాలీపప్పులు రోజు అన్నీ అనమాట, చాలా ఉన్నాయి అందులో. రోజుకొకటి తిందురా అని ఇచ్చాడు అనమాట. వాడి హ్యాపీనెస్సే వేరే. ఇంకా తర్వాత మా బ్యాచ్ అనమాట, మా బ్యాచ్ <laughs> సొల్లి కబుర్లు గ్రూపు. నేను ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా అందరి దగ్గర నేను డబ్బులు కలెక్ట్ చేసి ఒక గిఫ్ట్ కొనడం అందరి తరపున అలా అలవాటు చేశాను అందరికీ. ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసరికి అదే రిటర్న్ అయ్యింది. మనం ఎవరికైనా మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, మనం చెడు అయితే అది చెడుగా తిరిగి వస్తుంది అనడానికి ఇది నిజం. ఎందుకంటే అందరికీ కలిపి నేను ఎప్పుడు నేనే గిఫ్ట్ కలెక్ట్ చేసి అందరి దగ్గర నేను చేసేదాన్ని. ఈసారి మా చిన్నోడి కోసం, మా చిన్నోడిని అందరూ చాలా బాగా చూసుకుంటారు ఇక్కడ.
వాడి కోసం అయితే అందరూ డబ్బులు కలెక్ట్ చేసి ఇంకా షాపింగ్కి వెళ్ళారు. నాకు కూడా తెలియకుండా నేనైతే వద్దమ్మా వాడికి అన్నీ ఉన్నాయి వద్దు అని అని చెప్పాను. అందరూ చిన్న చిన్న గిఫ్ట్ తెచ్చేవండి చాలన్నా, లేదనేసి ఇంకా గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది చూసారా నాగలక్ష్మి. నా తరఫున అది వెళ్ళింది. ఇక్కడ ఏదైనా సరే ముందు నేను చేస్తా. ఈసారి తను వెళ్ళి గిఫ్ట్ తీసుకొచ్చిందనమాట, వెండి గొలుసు. ఆ గిఫ్ట్ వాడు ఓపెన్ చేయడం రాలేదు, అది బాక్సులు అయితే పెట్టి చాక్లెట్స్ అలాగే పెన్సిల్ వాడికి యూజ్ అయ్యేవన్నీ పెట్టారు. పెట్టేసి వెండి గొలుసు అయితే తీసుకొని వచ్చిందనమాట. అది ఓపెన్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే ఇంట్లో ప్యాక్ చేశారనమాట. మొత్తం స్టిక్కర్స్ వాళ్ళకే రావట్లేదు, అది నోటితో పీకుతున్నారు. ఇంక చిన్ననాడికి వాడికి ఏమొచ్చిద్ది, అందుకని తీసేసి చక్కగా ఓపెన్ చేసి ఇస్తున్నారనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎవరికైనా మంచి చేస్తే అది మంచిగా తిరిగే వస్తుందని మనకి. నాకైతే బయట వాళ్ళైనా సరే అందరం ఒక ఫ్యామిలీలా ఉంటాం అనమాట. ఒకరికొకరు ఏదైనా హెల్ప్ చేసుకొని. ఈ కాన్సెప్ట్ మాత్రం మీకు ఎవరికైనా నచ్చితే ఇట్లా ఫాలో అవ్వండి. ఇంకా మా సందులో ఇక్కడ ఈ పది ఇల్లుల దాకా ఉంటాయి, కానీ ఒక ఐదు ఆరు ఇల్లుల వరకు మాత్రం అందరం ఒకే మాట మీద ఉంటారు. నేనేం చెప్తే అట్లాగే అనేసి ఇంకా అందరూ కలిసి ఇలా గిఫ్ట్ అయితే తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది. ఇంకా వీళ్ళు ఎవరు పుట్టినరోజులైనా ఏదైనా సరే అందరం కలిసి ఒక గిఫ్ట్ కొనడం అలవాటు అనమాట. ఆ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే ఫాలో అవ్వండి. నెక్స్ట్ పార్ట్ టూ వస్తుంది, చూసేయండి.